దీని విషయం తెలియదు. దీని విషయం తెలిసిన వాళ్ళు ఎందుకు పెద్ద కుమార్ సార్ గారు ఏ ఇరవై సార్లు వస్తారు, ఎందుకు సార్ మక్తల్ మాట్లాడుతారు, ఎందుకు కలెక్టర్ వచ్చిపోతున్నారు, ఎందుకు వీళ్ళు రీసెర్చ్ చేస్తా ఉన్నారు, ఈయన పడిగాపులు కాస్తా ఉన్నారు, దానికి సంబంధించిన వాళ్ళు ఇది ఒక అద్భుతం. దీన్ని నేను నేను చూసిన నా జీవితంలో మూడు వేల సంవత్సరాల క్రితం ఇటువంటి ఆ స్టడీ ఉంది అని అనుకున్న వాళ్ళకు దాని విలువ తెలుస్తుంది. కాబట్టి మనకు దీని విషయంలో మనం ఒకటి చేయాల్సిన అవసరం ఉంది, చేసిండ్రు కూడా. ఇది దీన్ని కాపాడుకున్నాం. నిజం కూడా ఈ వేదిక ద్వారా ముడుమాల్ గ్రామస్తులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఆస్తిని కాపాడుకున్నారు. ఇది మీకు ప్రపంచ దేశాల్లో మీ పేరు తెచ్చిపెట్టబోతా ఉంది. ముడుమాల్ అనేది వెతికి వెతికి గూగుల్లో సర్చింగ్ పెట్టుకొని ఎప్పుడు పోవాలి ముడుమాలకి, ఏడవ చూద్దాం ముడుమాలని ప్రపంచ దేశాల్లో నిపుణులు వచ్చి చూసిపోయే దినం దగ్గరకు వచ్చింది. దానికి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలని పూర్తి స్థాయిలో మంత్రి వెంబడి పడి ఖచ్చితంగా ఈ దీనికి సంబంధించినటువంటి గ్రీనరీ కానీ ఉండడానికి కానీ ఇక్కడనే వీలవుతే నేను మంత్రి మంత్రి గారితో కోరుతా ఉన్నా, వీలవుతే ఇక్కడ ఉన్న భూమి యజమానికి మనము పక్కనే సర్వే నెంబర్ లేని భూమి ఉంటే ఇచ్చి ఈ భూమిని మనం తీసుకొని వీలైనంత భూమిని మనము అక్వైర్ చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఒక పర్యాటక కేంద్రంగా ఒక దానికి సంబంధించిన ఒక హోటల్ కానీ లేకపోతే స్ట్రక్చర్ గా నిర్మాణం చేసుకుంటే వాళ్ళు పరిశోధన చేయడానికి అనుకూలంగా ఉంటది అన్నమాట. మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ దానికి సంబంధించిన అన్ని వసతులు కల్పించాలని, ఇది మా గడ్డ మీద ఉన్నందుకు, అది కూడా నా పీరియడ్ లో బయటికి ఇంత పెద్ద ప్రచారం అవుతున్నందుకు నేను అదృష్టవంతునిగా భావిస్తూ మరి మీరు మా మీద కరుణించి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా బాధ్యతగా మీరు తీసుకుంటారనే నమ్మకం మాకుంది. ఈ దాన్ని ప్రపంచ దేశాల్లో గుర్తించే విధంగా మా ముందుకు తీసుకొచ్చి మన తెలంగాణ ఔన్నత్యాన్ని చాటి చెప్పుకోవడానికి ఒక సదవకాశంగా భావించాలని కోరుకుంటూ ఇప్పుడు మన పెద్దలు ఆ పర్యాటక శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఇవన్నీ ఏదో ఇక్కడ రాళ్ళు పాతినంటే ఏదో ఆషామాషిగా తమాషా కోసం పాతిన కాదు. అక్కడ మన ఇంతకుముందు చూసొచ్చినాం గుండ్రంగా సమాధి అంటే వీటన్నిటికి కూడా ఒక చరిత్ర ఉంది. ఈ రోజున సరే ఈ రోజున బైనాక్యులర్స్ వచ్చినవి, రకరకాల టెలిస్కోప్లు వచ్చినవి, ఆకాశం నుంచి పరిశోధన జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏమీ లేని రోజుల్లోనే ఆకాశాన్ని చూస్తూ ఆకాశంలో నక్షత్రాలను రాళ్లపైన చిత్రించడం జరిగింది. అంటే వాటినే ఉత్తరం ఎక్కడ, దక్షిణం ఎక్కడ, గ్రహాలు ఏంది, కాలాల గురించి, అంటే వీటన్నిటి గురించి కూడా ఆ రోజుల్లోనే సమగ్ర అవగాహనతోటి ఇవన్నీ కూడా మరి ఇక్కడ రూపుదిద్దుకోవడం జరిగిందంటే మొత్తంగా చూస్తే మక్తల్ వాళ్ళు చాలా గొప్ప చాలా తెలివైన వాళ్ళని అర్థమవుతుంది.
అందులో మురుమల్ వాళ్ళు ఇంకా ఇంకా గొప్ప వాళ్ళు, తెలివైనటువంటి వాళ్ళు, మీరు సామాన్యం కాదు. కాబట్టి వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికంటే మొదటి బాధ్యత ముడుమాల్ గ్రామస్తులది, మొత్తం నియోజకవర్గ ప్రజలది. సరే, దీంతో పాటుగా ఈనాడు తాత్కాలిక గుర్తింపు వచ్చింది యునెస్కో ద్వారా. మరి శాశ్వత గుర్తింపు రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. రామప్ప దేవాలయం ఇక్కడికి వచ్చిన పత్రాలు నాకు అదే తెలుసు, నేను నేనే స్వయంగా చూస్తా ఉన్నా కాబట్టి సోమశిల టూరిజం, సోమశిల టూరిజం వచ్చిన తర్వాత ఆ సోమశిల గ్రామంలో ఒక చుక్క నీళ్లు లేవు వాస్తవంగా చాలా. కానీ ఆ టూరిజం వచ్చిన కారణంగా సోమశిల గ్రామం మొత్తం కూడా ఈ రోజున నిరుద్యోగమే లేదు అక్కడ ఆ గ్రామంలో. ఎందుకంటే వచ్చిన టూరిస్టుల కోసం వాళ్ళ ఇల్లే అడిషనల్ రూమ్ తీసుకుని కిరాయికి ఇస్తారు. రోజుకు రెండు వేలు మూడు వేలు సీజన్ వస్తే రోజుకు ఐదు వేలు కిరాయి. అంటే ఇంచుమించు హాఫ్ ఆఫ్ the village, సగం గ్రామం మొత్తం కూడా ఆ టూరిస్టుల పైనే ఆధారపడతా ఉంది. అంటే ఒక గొప్ప అవకాశం ఉంది కాబట్టి దీన్ని తప్పకుండా మా శాఖ ద్వారా దీనికి కావలసినటువంటి కావలసినటువంటి ఈ యొక్క శాశ్వత గుర్తింపు యునెస్కో ద్వారా రావడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేసి చేయడానికి మా ప్రభుత్వం, మా యొక్క శాఖ కూడా దృఢనిశ్చయంతో తప్పకుండా కావాల్సిన సహకారం అందించే కార్యక్రమం చేస్తాం మనం చేసుకుంటూ, అట్లాగే వచ్చేటువంటి యొక్క ఈ నాలుగైదు రోజుల వారంలోనే జిల్లా యంత్రాంగంతో పాటుగా ఈ యొక్క డెక్కన్ సంస్థ పాటుగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మనం ఏమేమి నిర్ణయం తీసుకోవాలో, ఏమేమి కావాలో చర్చించుకొని చర్చించుకొని దీనికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తూ, అట్లాగే ఇక్కడ ఈ యొక్క టూరిజం డెవలప్ చేయడం కోసం కూడా కావాల్సిన రోడ్డు కావచ్చు, దీని టోటల్ ఫెన్సింగ్ కావచ్చు, పార్క్ కావచ్చు, లాన్స్ కావచ్చు, కావాల్సిన కూడా వాటికి వీళ్ళు త్వరగా తొందరగానే మరి వారి యొక్క శాఖ ప్రతిపాదించిన ప్రకారం వాటికి మంజూరు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తామని సభ ద్వారా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాము. ఒక గొప్ప భవిష్యత్తు ఉంది ఈ గ్రామానికి కాబట్టి. అదే అట్లాగే ఇంతకు అడిగిన కలెక్టర్ గారు కూడా ఇక్కడ ల్యాండ్ అంటే దీనిని సంరక్షించడం కోసం, దీన్ని కాపాడడం కోసం నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరున్నా రైతులు, వాళ్ళను నష్టపోనివ్వం, వాళ్ళను కూడా ప్రభుత్వ పరంగా శాఖ ద్వారా కూడా ఆదుకునేటువంటి కార్యక్రమం చేయబడుతుంది. దానికి జిల్లా కలెక్టర్ గారు కూడా అవసరమైనటువంటి ఆ ప్రతిపాదన పంపించే కార్యక్రమం చేసి వాటిని పరిష్కరించే కార్యక్రమం చేసి తప్పకుండా ఆ సహాయాన్ని అందిస్తే ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికే ఆలోచన ఉంది కాబట్టి ఇంకా ఇప్పటికీ చాలా మంది వచ్చిపోతా ఉంటారు.